అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలో రావటానికి ముఖ్య భూమిక పోషించినటువంటి సూపర్ సిక్స్ హామీలు, ఆరు హామీలు ఈ యొక్క కూటమి ప్రభుత్వం హామీ ఇవ్వడం జరిగిందండి. ఆ కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చినటువంటి ఈ యొక్క సూపర్ సిక్స్ అద్భుతంగా ఈ రాష్ట్రంలో మేము సూపర్ సిక్స్ ని అమలు చేశాము. దాని గుర్తుగా అనంతపురంలో ఒక భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సభకు రా వేలాదిగా ప్రజల్ని తరలించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అయితే ఇక్కడ నా ప్రశ్న ఏంటంటే, నిజంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ ని అద్భుతంగా అమలు చేసిందా అన్నది ఒక్కసారి ఈ వీడియోలో మనందరం కూడా డిస్కస్ చేద్దామండి. ఎందుకు అంటే మనమేం రాజకీయ ఒక పార్టీకి చెందినటువంటి వ్యక్తులం కాదు. నిజంగా అమలు చేస్తే మంచనే చెప్పుకోవాలి, లేదు అమలు చేయకుండా ఏదైనా మాటలు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంటే మనం డెఫినెట్లీ ప్రశ్నించాల్సినటువంటి అవసరం మనందరి మీద ఉంటుంది. కాబట్టి సూపర్ సిక్స్ హామీలు ఎంతవరకు అమలయ్యాయి? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ యొక్క వృద్ధాప్య పింఛన్లు, అలాగే వికలాంగ పింఛన్లు, అలాగే ఈ యొక్క వ్యాధిగ్రస్తులకు అందేటువంటి పింఛన్ని ఒక్కసారిగా వెయ్యి రూపాయలు అదనంగా పెంచడం అన్నది మంచి శుభపరిణామమే. అంతేకాకుండా గత మూడు నెలల ఎరియర్స్ కూడా అందించడం జరిగింది. దానికి కూటమి ప్రభుత్వం మీద మంచి సానుకూలమైనటువంటి ప్రజల్లో స్పందన కనిపించిందండి. అయితే తరువాత ఈ యొక్క సూపర్ సిక్స్ లో హామీల్లో మెయిన్గా చెప్పుకోవాల్సింది తల్లికి వందనం. ఇది ప్రతి అర్హత ఉన్నటువంటి ప్రతి పిల్లవాడికి కూడా తల్లికి వందనం, ప్రతి పిల్లవాడికి పదిహేను వేల రూపాయలు తల్లికి క్రైటీరియా తీసుకొని ఇవ్వడం జరిగింది. ప్రతి పిల్లవాడికి అంటే అర్హత ఉన్నటువంటి ప్రతి పిల్లవాడికి కూడా ఈ యొక్క తల్లికి వందనం అమౌంట్ అందిందండి. దీది ఇది కూడా కూటమి ప్రభుత్వానికి ఒక మంచి పాజిటివ్ రెస్పాన్స్ అనేది ప్రజల్లో రావడం జరిగింది. అంతేకాకుండా ఒక గ్యాస్ సిలిండర్స్ సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్స్ ఇస్తామన్నటువంటి హామీ కొంతవరకు అమలు చేశారు. ఆల్రెడీ ఒక సిలిండర్ అన్నది అమలు ప్రతి ఒక్కరికి కూడా అందింది. సరే, అందులో చిన్న చిన్న లోటుపాట్లు ఉంటాయి. ఒక పథకం ఒక విస్తృత స్థాయిలో ఒక పథకం అమలు చేసేటప్పుడు చిన్న చిన్న లోపాలను మనం పరిగణలోకి తీసుకోకూడదు. బ్రాడ్గా దాని యొక్క పథకం యొక్క విస్తృత ప్రయోజనాల్ని మనం ఆశించాలి కాబట్టి అది కూడా మంచిగానే అమలు చేశారని చెప్పొచ్చండి. అలాగే రైతులకు అందాల్సినటువంటి ఈ యొక్క రైతన్న నేస్తం అనేటువంటి డబ్బులు ఫైవ్ థౌజండ్ లెక్క ప్రతి రైతుకు కూడా, అర్హత ఉన్నటువంటి ప్రతి రైతు రైతుకు కూడా వేయటం జరిగింది. అది కూడా మంచి పరిణామంగా చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యమైనటువంటి హామీ స్త్రీ స్త్రీలందరికీ కూడా, లేడీస్ అందరికీ కూడా ఫ్రీ బస్సు పథకం. ఇది నిజంగా కూటమి ప్రభుత్వానికి మంచి బూస్టప్ తీసుకొచ్చినటువంటి అంశం అండి. ఇందులో మిగతా ఆటో కార్మికులు కానీ లేదా ఇంకా ఈ యొక్క రవాణా వ్యవస్థ ఇండివిజువల్ గా బ్రతుకుతున్నటువంటి కొద్ది మంది దృష్టిలో కొంత నెగిటివిటీ వచ్చినప్పటికి కూడా విస్తృతంగా ఆలోచిస్తే ప్రతి మహిళకు కూడా, అర్హత ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా రాష్ట్రం మొత్తం ప్రయాణించేటువంటి ఉచిత ప్రయాణం ఈ యొక్క పథకం అన్నది నిజంగా జనాల్లోకి మంచి పాజిటివ్ వేవ్ని తీసుకువెళ్ళడం జరిగింది. ఈ నాలుగు పథకాలు అద్భుతంగా అమలు చేసింది కూటమి ప్రభుత్వం. అయితే ఈ సూపర్ సిక్స్ లో ఈ నాలుగే కాకుండా ఇంకా చాలా హామీలు ఉన్నాయి. మరి ఈ హామీల్ని మీరు నెరవేర్చకుండా ఈరోజు మీ యొక్క ఈ యొక్క సూపర్ సిక్స్ ని అద్భుతంగా అమలు చేశామనేటువంటి ఈ యొక్క కార్యక్రమం చేసుకోవడం అది ఎంతవరకు సమంజసమో కూటమి నాయకులు ఒకసారి ఆలోచించాలండి. ఎందుకంటే ఇంకా మీరు అమలు చేయాల్సినటువంటి మహిళా శక్తి పథకం, అలాగే ఈ యొక్క ప్రతి అర్హత ఉన్నటువంటి పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి లేడీస్ కూడా పదిహేను వందల రూపాయలు నెలకి అకౌంట్లో వేస్తామనేటువంటి స్పష్టమైనటువంటి హామీ ఇవ్వడం జరిగింది. అది ఎంతవరకు వచ్చిందో తెలియదు. అలాగే ఉద్యోగ భృతి, నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు, అది ఎంతవరకు వచ్చిందో తెలియదు. ప్రతి ఇయర్ కూడా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి ఇరవై లక్షల ఉద్యోగాలను మేము ఫుల్ఫిల్ చేస్తామనేటువంటి హామీ ఎక్కడుందో తెలియదు. చాలా హామీలు చెప్పుకుంటే చాలా హామీలు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. సరే, పాజిటివ్ వేవ్లో వెళ్తున్నటువంటి గతం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య జరిగినటువంటి కొన్ని పరిణామాలు తీసుకున్నట్టయితే కూటమి ప్రభుత్వం మీద కొంత పాజిటివిటీ ఉన్న ఉంది. కానీ సూపర్ సిక్స్ హామీలు అన్నీ మేము అమలు చేసేమనేటువంటి డాబులు పలకడం అన్నది కూటమి ప్రభుత్వానికి కానీ కూటమి నాయకులకు కానీ ఇది ఇది అంత శ్రేయస్కరము, యోగక్షేమం పరంగా చూసినా కూడా అది అంత మంచిది కాదు అన్నది నా అభిప్రాయం అండి. అఫ్కోర్స్ అధికారంలో ఉన్నటువంటి వ్యక్తులు అన్నీ మేమే సర్వంతర్యామని అనుకోవడం అనేది సహజం. ఎందుకంటే గతంలో చూసాం, జగన్మోహన్ రెడ్డి గారు కూడా నియంతలా పరిపాలించడం వల్లే ఆయనకు కూడా దయనీయమైనటువంటి పదకొండు స్థానాలకే ప్రజలు పరిమితం చేశారు. మీరు కూడా మాటలు చెప్పడమే కాకుండా దాన్ని పని అంటే ప్రజలకు మీరు చేస్తున్నటువంటి పథకం యొక్క లబ్ధి అందితే తప్ప మీరు మాటలు ఎన్ని చెప్పినా కూడా ప్రజల్లోకి అది వెళ్దండి. దయచేసి ఇది కూటమి నాయకులు అర్థం చేసుకోవాల్సిందిగా నా విజ్ఞప్తి. అంతేకాకుండా విస్తృత ప్రయోజనాలు ప్రజలకు అందాలి, పోలవరం వేగంగా కంప్లీట్ అవ్వాలి, అలాగే అమరావతి అద్భుతమైనటువంటి రాజధాని నిర్మాణం జరగాలి, రాష్ట్రంలో పెట్టుబడులు వచ్చి యువతకి ముఖ్యంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి. ఇవి మనకి లాంగ్ రన్ లో సస్టైన్ అయ్యేటువంటి ప్రోగ్రామ్స్ అండి. సరే, తాత్కాలికంగా పేద ప్రజలు ఎక్కువగా ఉన్నటువంటి మనలాంటి స్టేట్స్ లో ఈ యొక్క సంక్షేమ పథకాలు అవసరం. కాకపోతే ఒక్క సంక్షేమం మీదే ఆధారపడి ఉంటే రాష్ట్రం అదే గతి పాలవుతుంది. సంక్షేమం ఒక పక్క చేస్తూనే విస్తృత ప్రయోజనాలు యువతకు ముఖ్యంగా అన్ని రకాలైనటువంటి ఈ యొక్క ఉద్య విద్య, ఉద్యోగం, ఉపాధి అవకాశాలు కల్పించాలి, రాష్ట్ర పురోభివృద్ధిలో ముందుకు వెళ్ళాలి, ప్రభుత్వం అందుకు అనుగుణంగా ముందుకు వెళ్ళాలన్నది నా అభిప్రాయం అండి. ఎందుకంటే అనుభవజ్ఞులైనటువంటి ముఖ్యమంత్రి రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు రూపాయన ఉన్నారు. అలాగే తోడుగా ఈ యొక్క పవన్ కళ్యాణ్ గారు, అలాగే నారా లోకేష్ గారు. ఏంటంటే ఈ యొక్క యువతకి, ముఖ్యంగా యువతని దృష్టిలో పెట్టుకొని ఈ సంక్షేమ పథకాలు ఒక్కటే కాదు, యువతని దృష్టిలో పెట్టుకొని మంచి మంచి కంపెనీస్, అలాగే వెల్ నోటెడ్ కంపెనీస్ తీసుకొచ్చి విద్యా, ఉద్యోగం, ఉపాధి కల్పించేటువంటి సోర్సెస్ ని దయచేసి కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సూపర్ సిక్స్ హామీలు నిజంగా అన్ని అమలు చేయలేదు. దయచేసి కూటమి నాయకులు కానీ, కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కానీ మేము సూపర్ సిక్స్ ని అద్భుతంగా అమలు చేస్తామనేటువంటి గాంభీర్యానికి పోకుండా మేము ఇగోండి ఇవి అమలు చేసాం, వీటిని ఇంకా కొద్ది రోజుల్లో అమలు చేస్తాం లేదా నెక్స్ట్ ఇయర్ అమలు చేస్తామని వాస్తవాలు ప్రజలకు చెప్పండి. దానివల్ల మీకు నెగిటివిటీ రాకుండా ఉంటుంది. అంతే తప్ప ఇవ్వనిది ఇచ్చినట్టు, ఇచ్చింది ఇవ్వనట్టు చూపించడం వల్ల మీకు వన్ పర్సెంటేజ్ కూడా ఉపయోగం ఉండదు అనేటువంటి అభిప్రాయం నాది. దయచేసి కూటమి నాయకులు కానీ, టీడీపీకి చెందినటువంటి వ్యక్తులు లేదా జనసేనకు సంబంధించిన వ్యక్తులు, బీజేపీకి సంబంధించిన వ్యక్తులు ఈ యొక్క వీడియో చూసి దయచేసి మీరు నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఇవ్వకండి. ఇందులో చెప్పినటువంటి వాస్తవాలను మీరు గ్రహించి ఆ వాస్తవాలను, ఇందులో జరుగుతున్నటువంటి తప్పుల్ని మీరు సరి చేసుకుంటే రేపు మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. అంతే తప్ప మా నాకు నా ఇప్పుడు నా మీద ఏదో మీరు నెగిటివ్ కామెంట్ చేసేయడం వల్ల మీకు ఉపయోగం లేదు, అది నాకు ఉపయోగం లేదు. నేను చెప్పేటువంటి లోపాలను సరిదిద్దుకోగలిగితే అది రేపు మీకు లాంగ్ రన్ ఉపయోగపడుతుంది అన్నటువంటి అభిప్రాయంతో ఈ విశ్లేషణ చేయడం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అద్భుతమైనటువంటి సంక్షేమాన్ని మనం దృష్టిలో పెట్టుకుంటే పాజిటివ్ గానే తీసుకోవచ్చు. కాకపోతే ఒక నేను నెక్స్ట్ వీడియోస్ ఏంటంటే టీడీపీ ఫెయిల్ అవుతున్నటువంటి పది అంశాల పట్ల ఒక ఒక్కొక్క అంశం పట్ల ఒక్కొక్క వీడియో చేయడం జరుగుతుంది. దయచేసి నెగిటివ్ గా తీసుకోవద్దు, పాజిటివ్ గా తీసుకొని తప్పుల్ని సరిదిద్దుకుంటే మీకే మంచిది అన్నటువంటి ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ప్రార్థన అండి. అందరికీ నమస్కారం. దయచేసి నా యొక్క యూట్యూబ్ ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క సపోర్ట్ని నాకు అందించాల్సిందిగా వినయపూర్వక ప్రార్థన అండి. అందరికీ నమస్కారం.